ACI news కి స్వాగతం.
పెంచింది. నీ దగ్గరికి నా తల్లి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ రికార్డ్ ఎట్టొచ్చింది నీకు? నా బిడ్డ ఏదో నా మాట వినటం లేదయ్యా, నువ్వు పెద్ద మనిషివి, నువ్వు పెద్ద మనిషివి, నీ దగ్గర ఉన్నాడు ఆ పిల్లోడు, ఏదో నచ్చ చెప్పయ్యా అని చెప్పి నా పిచ్చి తల్లి తనకు తెలియదు, తనకు తెలియదు నీ రాజకీయ కుట్రలు తనకు తెలియదు. ఏదో సాయం చేసి నా బిడ్డని నా దారిలో పెట్టయ్యా అని అడిగింది. దాన్ని నువ్వు రాజకీయానికి వాడుకున్నావు. ఆ విషయం నాకు తల్లికి తెలియదు. నేను ఎన్నోసార్లు చెప్పాను నా తల్లికి, వాళ్ళు చేసే కుట్రల్లో నువ్వు భాగమవుతున్నావు అని చెప్పి తనకు తెలియదు. నా సతీమణి 2 నెలల క్రితం ప్రసవించింది. ప్రసవించిన మరుసటి రోజు నేను సంతోషంగా ఉన్నామని తట్టుకోలేక నా సతీమణి గురించి అసభ్యకరంగా యూట్యూబ్ ఛానల్ కూడా కాదు, అది ఒక పనికి మాలిన ఛానల్ లో నువ్వు పెట్టించావా లేదా? నా సతీమణి గురించి అసభ్యంగా పెట్టించావా లేదా? నా బిడ్డ బారసాల జరిగింది, రేపు జరుగుతుందని తెలుసుకుని ముందు రోజు వీడియోలు పెట్టించావా లేదా శ్రీధర్ రెడ్డి? నేను ఆనందంగా ఉండకూడదని ఒకే కారణం, నేను సంతోషపడకూడదని ఒకే కారణం. ఎందుకు నీకు ఇంత కుట్ర ఈ గిరిజన బిడ్డ మీద? నీ పాదాక్రాంతం కాలేదనే కదా. ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా? నగర ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే నా రాజకీయ భిక్ష గురించి చెప్తూ ఉన్నా. నేను చెప్పా, ఎందుకు నాకు రాజకీయ భిక్ష పెట్టావు? నేను సూటిగా అడుగుతున్నా, నువ్వు కనీసం కార్పొరేటర్ కూడా అర్హుడివి కాదు. నీకు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కన్నీళ్ళు పెట్టుకొని లెటర్ రాస్తే శ్రీధర్ రెడ్డి నాకు నిలబడ్డాడు అని ఆయన నీకు సీట్ ఇచ్చిన విషయం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. నువ్వేం చేశావు? నువ్వేం చేశావు? ఆ పదవిని అడ్డం పెట్టుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాష్టికం చేశావు. ఎంతో మంది జీవితాల్ని నువ్వు నీ తమ్ముడు బలిగొన్నారని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎంతో మంది ఫోన్లు చేస్తా ఉన్నారు. నరసింహకొండలో భూములు దోచేశారు, లక్షల క్యూబిక్లు, లక్షల క్యూబిక్లు గ్రావెల్ దోచేశారు. చెప్పయ్యా, మా బాధ చెప్పు. ఎక్కడెక్కడ భూములు ఆక్రమించారో చెప్పయ్యా. మా ఇల్లు కూలగొట్టారు చెప్పయ్యా. మమ్మల్ని సోషల్ మీడియాలో హింసించారు చెప్పయ్యా. కానీ సమయం సరిపోదు. దశల వారీగా బెంగళూరు నుంచి హైదరాబాద్ వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి పాపాలన్నింటినీ కూడా బయట పెడతా, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు అని చెప్తా ఉన్నా. ఎక్కడా కూడా వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అయితే నేను చివరగా నిన్న ఒక మాట చెప్పా. అవిలాల శ్రీకాంత్ ఒక పొరపాటు చేస్తే ఎన్నో పొరపాట్లు చేయించింది శ్రీధర్ రెడ్డి. అరుణ గారు మాలో సగం శ్రీధర్ రెడ్డి, మా కండా దండా శ్రీధర్ రెడ్డి అని చెప్పారు. ఎంతో మందిని విచారించారు, ఈ ప్రభుత్వం విచారించింది. శ్రీధర్ రెడ్డిని ఎందుకు విచారించలేదు ఆ కేసులో అని అడుగుతా ఉన్నా. వెంటనే చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మీ గిరిజన బిడ్డ అడుగుతా ఉన్నాడు, ఇబ్బందులు పడతా ఉన్నాడు, సహిస్తా ఉన్నాడు, నా తోటి వాళ్ళను కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు, జోక్యం చేసుకోండి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దాష్టికాల మీద సిబిసిఐడి వెంకయ్య ఎంక్వైరీ వెయ్యండి, వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయమని కోరుతూ ఉన్నా మిమ్మల్ని చేతులు జోడించి సవినయంగా. నేను చెప్పేది కాదు, నేను చెప్పేది నిజమా అబద్ధమా పక్కన పెట్టండి. నా మాటలు విని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విచారించండి. రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను విచారించండి. వాళ్ళ మాటలు నమ్మండి, వాళ్ళ దగ్గర నిజాలు తెలుసుకోండి, విచారించండి దయచేసి. తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎందుకు ఈ దాష్టికాలు దాటి 36,000 మెజారిటీ వచ్చింది అంటే అంత పటిష్టంగా ఉండేది, అంత పటిష్టంగా ఉండేది. ఈరోజు లేదు. మీ దృష్టిలో ఆ విషయం ఉంది అని నాకు తెలుసు.
విచారణ చేసి కలం వెళ్ళుకోండి. చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఈ గిరిజన బిడ్డ ఆక్రోశాన్ని, బాధని మీకు తప్పుగా అందజేసేటువంటి వాళ్ళు ఉంటారు. నేను మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళనే అడగమంటున్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్నో రోజులు పార్టీ జెండా పట్టుకున్న నాయకుల్ని మాత్రమే అడగమంటున్నా. వాళ్ళని అడిగి మీరు తీసుకుని విచారణ జరిపి ఈ గిరిజన బిడ్డకి, నాతో తిరిగే వాళ్ళకి న్యాయం చేయమని నా గిరిజన సంఘాల నేతలకి బెదిరింపు ఫోన్లు వస్తూ ఉన్నాయి, బెదిరింపు ఫోన్లు వస్తున్నాయి. అయినా వాళ్ళు ముందుకు సాగుతూనే ఉన్నారు. కొంతమంది భయపడినా ఎంతోమంది ముందుకు సాగుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కాపాడమని చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించి వేడుకుంటా ఉన్నా. Thank you అన్న, thank you అన్న.
సార్, ఈరోజు మీరు ఎలక్షన్లకు ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మా దైవం అన్నారు. ఆయన టీడీపీలోకి పోయిన తర్వాత ఆయనతో కొంతకాలం నడిచారు. తర్వాత మీరు